ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి ప్రబోధ మాధురి నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశ్న: వినాయక చవితిని ఎప్పుడు జరుపుకుంటాము? జవాబు: భాద్రపద శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటాము. ప్రశ్న: వినాయకునికి గణపతి అని ఒక పేరు, దాని అర్థమేమి? జవాబు: గణపతి అనగా సకల స్వర గణములకు అధిపతి. అంతేకాదు, గా అనగా బుద్ధి, నా అనగా విజ్ఞానము. కనుక బుద్ధి విజ్ఞానములకు పతి. బుద్ధి నుండి విజ్ఞాన సిద్ధి కలుగుతుంది. గణపతి అనగా ఛందస్సులోని గణములకు అనగా గురువులు లఘువులు అధిపతి. కాన వాక్కునకు, శబ్దములకు, భాషలకు, విద్యలకు అధిపతి. మంత్రములలోని బీజాక్షరముల గణములకు అధిపతి. అంటే గణములు అంటే గుంపు అని అర్థం కూడా ఉంది. ఇతడు ప్రణవ స్వరూపుడు. ప్రణవము అన్ని ఛందస్సులకు మొదటిది. ప్రశ్న: వినాయకుడు ఎట్లయినాడు? జవాబు: వినాయకుడు అనగా నాయకుడు లేనివాడు. ఒకానొక సమయంలో శివపార్వతులు తమ తనువులైన గజానునికి కుమారస్వామికి ఒక పందెం పెట్టారు. ఎవరి విశ్వాన్ని ముందుగా చుట్టి వస్తారో వారికి జ్ఞానపదమైన అనుగ్రహ ఫలాన్ని బహుకరిస్తామని చెప్పారు. కుమారస్వామి తన వాహనమైన నెమల మీద ఎక్కి విశ్వ ప్రదర్శనకు బయలుదేరాడు. అప్పుడు గజానుడు ఆలోచించాడు. తనది మహాకాయం, తన వాహనం ముషికం, అందువల్ల విశ్వ ప్రదర్శన చేయటం అసాధ్యమని తల్లిదండ్రుల సమీపాన కింద కూర్చున్నాడు. కొంతసేపటికి కుమారస్వామి నెమల మీద తిరిగి రావటం గమనించిన గజానుడు లేచి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి, నేను విశ్వ ప్రదర్శన చేసేసాను అన్నాడు. ఈశ్వరుడు ఏ విధంగా విశ్వ ప్రదర్శన అది అని ప్రశ్నించాడు. దాని సమాధానంగా, తండ్రి, ఈ చరాచర ప్రపంచమంతా శివశక్త్యాత్మక స్వరూపమే కనుక బాహ్యమైన భౌతికమైన ఈ జగత్తున మీరు లేని స్థానమేది? విశ్వస్వరూపులైన మీకు ప్రదర్శన చేయటమే విశ్వ ప్రదర్శన అన్నాడు. వెంటనే పార్వతి, కుమారా, నీదే ఫలం అని పలికింది. ఈ విధంగా తల్లిదండ్రులు పెట్టిన పందెంలో గెలిచిన వాడై సమస్త విశ్వానికి అధిపతి అయినాడు. సాటి లేని నాయకుడు వినాయకుడు. అంతేకాక తన కుమారుని సూక్ష్మ బుద్ధికి హర్షించి శివుడు, నాయన, నా భక్తులు ముందుగా నిన్ను పూజించి అటు పిమ్మట నన్ను పూజింతురుగాక అని తన అనుగ్రహ ఫలమును అందించాడు. అందువలననే సకల శుభకార్యములందు ప్రథమ వందనీయుడు వినాయకుడు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.